ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుండి కూడా వ్యవస్థలు ఎంత అచేతనంగా ఉండిపోతున్నాయో, పోలీసులైనా కొన్నిసార్లు సుమోటోగా తీసుకోవాల్సిన న్యాయ వ్యవస్థలైనా చాలా దారుణంగా వాళ్ళ వ్యవహార శైలి ఉంటూ వస్తూ ఉంది. అండ్ వ్యవస్థలతోటి కాదు, రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలను కూడా తమ చేతిలోకి తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వాళ్ళతోటి తప్పులు చేపిస్తుంది. సాక్షాత్తు అసెంబ్లీలోనే వాళ్ళ నోటి నుండి అబద్ధాలు చేపిస్తుంది. గవర్నర్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి చేసిన ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ అప్పులకు సంబంధించి 10 లక్షల కోట్ల రూపాయలకు చేరింది అని చెప్పి శుద్ధ అబద్ధము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు లెక్కలతో సహా ఆధారాలతో సహా చూపించారు. లెక్కలతో సహా ఆధారాలతో సహా చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. చూపించుకుంటూ గవర్నర్ చేత కూడా రాజ్యాంగబద్ధంగా అంత పెద్ద వ్యక్తి చేత నోటి వెంట కూడా అబద్ధాలు చెప్పించారు అని, గవర్నర్ను మోసం చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ ఈ మోసాల మీద ఏ విధంగా తనను తప్పుదోవ పట్టించారో ఈ విషయాల మీద నేరుగా నేను గవర్నర్కే లేఖ రాస్తున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పారు. లేఖ రాసి ఈ విషయాలన్నీ గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అంటే అప్పులన్నీ క్లియర్గా చెప్పారు. అది కూడా మొన్న జూన్ వరకు చంద్రబాబు గారు పగ్గాలు తీసుకున్న తర్వాత కూడా జూన్ వరకు ఉన్నవి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్ కిందకే కన్సిడరేషన్లోకి తీసుకొని మరీ లెక్కలు చెప్పారు. చాలా నిజాయితీగా, చాలా నీట్గా, చాలా క్లీన్గా మొత్తం అప్పులు ఎంత, రాష్ట్రం షూరిటీ పెట్టినటువంటి అప్పులు ఎంత, షూరిటీకి రాష్ట్రం డైరెక్ట్గా తీసుకున్న వాటికి సంబంధం లేకుండా పవర్ కార్పొరేషన్ లాంటివి తీసుకున్నవి ఎంత, చంద్రబాబు పీరియడ్లో ఎంత, ఈ పీరియడ్లో ఎంత, ప్రతి లెక్కలు కూడా చూపించుకుంటూ వెళ్ళి జగన్ గారు అయితే చెప్పారు. చివరికి గవర్నర్ను కూడా మోసం చేశారు అని దాని మీద లేఖ రాస్తాను గవర్నర్కి అని చెప్పి అయితే చెప్పారు. గవర్నర్ గారు కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి, ఆ పెద్ద సారు కూడా చూసుకోవాలి, ఏది రాస్తే అది చదువుకుంటూ వెళ్తే అలా. ఇప్పుడు జగన్ గారు లేఖ రాసిన తర్వాత నా లేఖ మీద ప్రభుత్వం నుంచి గవర్నర్ వివరణ అడుగుతారని చెప్పి మనమైతే ఆశిద్దాం.